హాయ్ అండి అందరికీ, నా పేరు లక్ష్మి. మేము ముంబైలో పన్వేల్లో ఉంటాము. నేను ఫస్ట్ టైం నా వీడియోలకు వాయిస్ ఇస్తున్నా. ఇది నిన్నటి వీడియో. నిన్న గాంధీ జయంతి అని సెలవు ఉంటే మా ఆయన బయటికి తీసుకెళ్ళిండు. ఓరియన్ మాల్కి వెళ్ళాం ఫస్ట్. అక్కడ ఓరియన్ మాల్లో గ్రౌండ్ ఫ్లోర్లో జీపులు, కార్లు, చిన్నపిల్లలు తిరిగే ఉంటే మా వాడు అవి ఎక్కుతా అంటే సరే అని జీప్ ఎక్కించాము. మా వాడికి ముందర వెళ్ళే బాబు మా వాడి స్కూలే, మా వాడికి ఫ్రెండ్. వాళ్ళు తెలుగు వాళ్ళే, ఇక్కడే ఉంటారు. వాళ్ళు అది హైదరాబాదు. మా వాడి ద్వారానే వాళ్ళు మా పరిచయం అయ్యారు, వాళ్ళు మాకు ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళు మేము కలిసి వెళ్ళాము. మా వాడు మళ్ళీ జీప్ దిగి నేను బైక్ ఎక్కుతా బైక్ ఎక్కుతా అని బైక్ ఎక్కిండు. బైక్ ఎక్కాడు కానీ వాడికి అసలు హ్యాండిల్ తిప్పేది కూడా రాలా. ఆయనే రైట్ లెఫ్ట్ హ్యాండిల్ తిప్పుతున్నాడు. మా వాడు ఊరికి ఎక్కి కూర్చున్నాడు అంతే. ఆయనే అటుపక్క ఇటుపక్క తిప్పి తీసుకొచ్చిండు. ఒక 100 మీటర్లు తీసుకెళ్ళి ఉంటాడు. అదే ఒక రౌండ్ తీసుకెళ్ళి, జీప్ కూడా అంతే ఒక రౌండ్, జీప్కి ఒక 100, బైక్కి ఒక 100 తీసుకున్నారు. మళ్ళీ మా వాడు మళ్ళీ ఎక్కుతా అంటే వద్దులేని పైన ఫస్ట్ ఫ్లోర్లో టైం జోన్ ఉంటే అక్కడ తీసుకెళ్ళాము. ఏమన్నా ఆడతాడేమో తీసుకెళ్తే అక్కడ ఏం వీడు ఆడే గేమ్స్ ఏం లేవు. అన్నీ ఒక 10 సంవత్సరాల పైన పిల్లలు ఆడుకునే అన్ని గేమ్స్ ఉన్నాయి. ఇంకెందుకులే అని బయటికి తీసుకొచ్చి కేఎఫ్సి చికెన్ ఉంటే కేఎఫ్సి చికెన్ తిన్నాము. మా వాడు ఊరికే ఇసిగిస్తున్నాడు, నాకు అదొద్దు ఇదొద్దు, అది కావాలి ఇది కావాలని. వాడు తినట్లేదు, అలాగని ఊరికే సతాయిస్తున్నాడు. సరే అనేసి అందులోనే నిన్న సెలవు కాబట్టి చాలామంది జనాలు వచ్చారు. అసలుకి ఫుల్ జనాలు, అసలుకి మాలంతా జనాలు. మా వాడు ఇంకా అటు ఇటు తిరుగుతూ అసలు ఉండకపోతే నేను కిందికి తీసుకొని వచ్చా, ఇంకా రా బాబు నువ్వు తరంగా అనేసి. ఇంకా కిందికి వస్తే అక్కడ ఏవో ఇయర్ రింగ్స్ కనపడ్డాయి. ఏమని చూస్తే చూద్దాం పదా అంటే క్లిప్స్ అన్నీ ఉన్నాయి. సరే ఏవో చూద్దామని అడిగితే రేటు ఆయన 20 రూపాయల క్లిప్పు 50 రూపాయలు చెప్తున్నాడు. వామ్మో ఇంత రేటా, బయట అది 20 రూపాయలే కదా అనేసి నేనేం తీసుకోలేదు. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి కానీ అవి కూడా బాగా రేట్ ఎక్కువ చెప్తున్నాడు. కానీ అలాంటివేం నేనేం పెట్టుకోనని ఊరికే చూసా, నేనేం తీసుకోలేదు. ఊరికే చూసా. క్లిప్స్ అంతా బాగున్నాయి కానీ కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నాడు, అందుకని ఇంకేం తీసుకోలేదు. ఏదో ఒక కీ చైన్ నచ్చి కీ చైన్ ఎంత అని అడిగితే కూడా అది కీ చైన్ ఎంతో 250 ఎంతో చెప్పిండు ఒక కీ చైన్. ఇంకెందుకులే, తాళమే 100 రూపాయలు అన్నప్పుడు దానికి కీ చైన్ 250 ఎందుకు అని చెప్పేసి ఏం తీసుకోలేదు. ఇంకా ఏదో ఆ మాల్లో 2 ఫోటోలు 2 సెల్ఫీలు దిగి ఇంకా సరుకులు తీసుకొని ఇంటికి వెళ్దామని ఇంకా డీమార్ట్కి వచ్చాము. దారిలోనే డీమార్ట్కి వచ్చి ఇంకా గిన్నెలు, స్పూన్లు, గోళాలు అన్నీ చూసాం. కానీ అవేమేం తీసుకోలేదు, ఊరికే చూసా అంతే. ఏదో ఒకటి నచ్చిందని ఒక గోళం తీసుకున్నా. అన్నీ చూసి ఇంటికి కావాల్సిన సరుకులు, మా వాడికి కావాల్సిన స్నాక్స్, జ్యూస్ బాటిల్స్ అన్నీ ఏవేవో ఒక ట్రాలీకి వేసుకొని డీమార్ట్లో కూడా జనాలు ఎక్కువ ఉన్నారు అసలుకు, నిన్న సెలవు అయిందానా. సరే అని ఇంక ఎలాగోలా ఒక 3 గంటలు అటు తిరిగి ఇటు తిరిగి ఒక ట్రాలీకి సరుకులు అన్నీ వేసుకొని బిల్ కౌంటర్ దగ్గరికి వచ్చి, ఇంకొక బిల్ కౌంటర్లో ఏం చాలా ఉన్నాయి కానీ జనాలు కూడా అట్లే ఉన్నారు. సరే కదా అని ఇంక ఏ కౌంటర్ దగ్గర నిలబడినా గంట అయితే పడుతుంది కదా అని ఏదో ఒక కౌంటర్ దగ్గర నిలబడినాము. నిలబడితే మా ముందు 6-7 మందే ఉన్నారు కానీ వాళ్ళు ఒక్కొక్కరు 2 ట్రాలీలకేసి సరుకులు సామాన్లు తీసుకున్నారు. అందుకని కొంచెం బాగా లేట్ అయింది. సరే అనేసి ఇంక మా బిల్లు వచ్చేసరికి గంట అయింది. సరే అని అన్నీ మా ఆయన బిల్లు అన్నీ వేపిస్తుంటే నేను ఇంకొక ట్రాలీ తీసుకొచ్చి చకా చకా అని అందులో సామాన్లన్నీ సర్దేసి ఎలాగోలా ఇంకా బిల్ కౌంటర్ నుంచి బయటకు వచ్చేసాము. మా వాడు అప్పటికే అలసిపోయినాడు బాగా తిరిగి తిరిగి. మాతో పాటు వచ్చిన వాళ్ళు ముందే వాళ్ళ బిల్ అయిపోయిందని ముందే బయటకు వచ్చి మా కోసం వెయిట్ చేస్తున్నారంట. సరే అని వాళ్ళ కోసం అటు ఇటు చూస్తే వాళ్ళు పక్కనే ఉన్నారు. సరే వాళ్ళు ముందే వచ్చాం కదా అని వాళ్ళు పిజ్జా ఆర్డర్ ఇచ్చారంట. ఇంకా జనాలు ఎక్కువ ఉన్నారు, మళ్ళీ వచ్చేసరికి లేట్ అవుతుందని. సరే మేము వచ్చేసరికి పిజ్జా వచ్చింది. సరే అని మనిషికి ఒక పీసు పిజ్జా తీసుకొని తినేసి సరుకులన్నీ ఇంకా సంచులకు వేసుకొని ఇంకా కార్లో డిక్కీలో వేసుకొని ఇంటికి వచ్చేసరికి కరెక్ట్ 7:30 అయింది. సరే అని మా వాడు ఏదో కార్ తీసుకున్నాడంట. కార్ కోసమని సంచులలో సరుకులన్నీ కిందేసి కార్ తీసుకొని కార్తో ఆడుకోకుండా సరుకులతో ఆడుకుంటున్నాడు. ఇంక వీనిట్లే వదిలేసి ఇంక ఇండ్లంతా పరిచేసాడని చెప్పి నేను టకటక అన్నీ సర్దేసి డబ్బాలు తీసుకొచ్చి డబ్బాలలో సర్దేసి సరికి 8:30 అయింది. ఇంకా సరే కదా అనేసి మా ఆయన లేట్ అయింది, ఇంక వంట ఏం చేస్తావులని బయటకు వెళ్ళి ఇడ్లీ తెచ్చాడు. ఇడ్లీ తినిపించి మేము తినేసి వాడికి స్నానం చేపించి పడుకునేసరికి 10 అయింది. నేను ఫస్ట్ టైం నా వీడియోకి వాయిస్ ఇచ్చా ఫ్రెండ్స్. నచ్చింటే ఒక లైక్ వేసుకోండి. Bye friends.